తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నేను ఇక్కడ అధ్యక్షుడినమ్మా, దేశానికి అధ్యక్షుడు మా సార్ నడ్డా సార్ ఉంటాడు. ఆయన పుట్టినరోజు ఇవాళ, ఆయన పుట్టినరోజు కాబట్టి ఇప్పుడు ఆయన స్వీట్లు తినిపించడం మా అక్కలు మా చెల్లెలు కాబట్టి మళ్ళీ మాకు తోచిన విధంగా చీరలు పెడుతున్నారు మా అక్కలు ఆడబిడ్డలు కాబట్టి.
ఎవ్వరు లేవద్దు, ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉన్న అందరికి వస్తాయి. మీరు డిస్టర్బ్ చేయొద్దు. మీరు అమ్మ వద్దు వద్దు అమ్ము వద్దు వద్దు, అందరికి వస్తాయి, అందరికి వస్తాయి, ఎవరు లేవకండి. అక్కడ కొద్ది ఇద్దరు ముగ్గురు మహిళలు మీ వెనక వాళ్ళని కొద్ది ముందుకు పంపించండి. మీ వెనక ఇద్దరు మహిళలు ఉన్నట్టున్నారు, అక్కడ మహిళలు కూడా పిల్లలు లోపల.